ನೀರು ಪಂಡತ್ತಿ ನೀರು ನೀರೇ ಇದ பொய்யா <laughs> ఫాండ్ వల్ పెరేని ఇత్తెపట్టి ఇచ్చి చండి దెస్తుండే ఇత్తెన్న తారై ఇదల బాత్రూమ్ రూది ఇత్తె పొర్తుకు भरపునందండా ఉండే కాల బాత్రూమ్ రూ దైతా దైతాల్పు దేవర్ నా యూట్యూబ్ గుహ యూజ్

అందు అవి ఏ కొరంగు కొరంగియ్య పడుతుంది అవుతాద్ది కొరంగు సాధ్యిరంగు ఏరంగు కొరంగి

మర అర్చు వాల్ పూరా ఇట్ల యా పోడు మండే పోట్ సతి ఎల్ ని మోనె దోజ్ బారడ్ నంబర్ అన్న నమగ్ బంప మన మిస్ మళ్ళీ

இத்துடன்

ವರ್ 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 ಅ ಕೇಂಡಾ ಹಾ ಕೇಂಡಿ ಹಾ ಕೇಂಡಾ ಹಾ ಯಾ ಐತೆ ಕೇಂಡಾ ಬೀ ಬೀನ್ ಹಾ ಓಬೇ ಅತ್ತ ಐತೆ ಮೈಂಡ್ ರೋಡ್ ಗೆತ್ತೆ ಇಷ್ಟ ಫಾಸ್ಟ್ ಬರ್ ಓ ನೋಡಿತ್ತಾರೆ ಅತ್ತೆ ಇಂದೆ ಎಲ್ಲೆ ಕಾಯ್ತಿದ್ದೀ ಕೋಡಿ ಕೇತೆ ಕೋಡಿ ಕೇತ್ತಾರೆ ಹಾ ಬಾವ್ ಬಾವ್ ಆವ್ ಆವ್ ಆವ್